మాజీ మంత్రి సుచరిత వాహనాన్ని అడ్డుకున్న తెలుగుయువత, టీఎన్‌ఎస్‌ఎఫ్ అలాగే నిరుద్యోగ జేఏసీ నాయకులు. మెగా డీఎస్సీ ప్రకటించాలంటూ మంగళగిరి పట్టణంలో నిరసన ర్యాలీ చేస్తుండగా అటువైపు వెళ్తున్న సుచరిత వాహనాన్ని అంబేద్కర్ బొమ్మ వద్ద అడ్డుకొని నినాదాలు చేసిన తెలుగుయువత అలాగే టీఎన్‌ఎస్‌ఎఫ్ నాయకులు. మెగా డీఎస్సీ ప్రకటించాలంటూ మంగళగిరి పట్టణంలో నియోజకవర్గ తెలుగుయువత, టీఎన్‌ఎస్‌ఎఫ్ అలాగే నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేయడం జరిగింది. ఈ ర్యాలీలో పెద్ద ఎత్తున పాల్గొన్న నిరుద్యోగులు, తెలుగుయువత, టీఎన్‌ఎస్‌ఎఫ్ నాయకులు. ఈ ర్యాలీని గాంధీ చౌక్ నుండి అంబేద్కర్ బొమ్మ వరకు జగన్‌కు వ్యతిరేకంగా ప్లకార్డులు ప్రదర్శిస్తూ నిరసన ర్యాలీ చేశారు. మెగా డీఎస్సీ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
మంత్రి వెంటనే డౌన్ డౌన్ చేతగాని సీఎం, డౌన్ డౌన్ చేతగాని సీఎం, డౌన్. భవిష్యత్తుతో ఆడుకుంటున్న ముఖ్యమంత్రి.
చేతగాని ముఖ్యమంత్రి వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. మెగా డీఎస్సీ పేరుతో ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులమైన మేము జగన్ పాలనలో ఘోరంగా మోసపోయాము. అధికారంలోకి రాకముందు మెగా డీఎస్సీ ఇస్తామని చెప్పి ఒక్క టీచర్ ఉద్యోగాన్ని కూడా భర్తీ చేయలేదు. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్, పోలీసు ఉద్యోగాలు ఇస్తామని మాట తప్పావు. నాయకుడు మాట నిలబెట్టుకోలేకపోతే కాలర్ పట్టుకొని ప్రశ్నించమన్నావు. మెగా.